ఖమ్మం జిల్లా ఏన్కూరు మండలంలో బీసీల అఖిలపక్ష బంద్ విజయవంతంగా జరిగింది. ఈ బంద్లో వైరా ఎమ్మెల్యే మాలోతు రామ్దాస్ నాయక్ పాల్గొని మాట్లాడుతూ బీసీలకు 42% రిజర్వేషన్ అమలు జరిగే వరకు కాంగ్రెస్ పార్టీ పోరాటం ఆపదని స్పష్టం చేశారు. ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద బీసీ రిజర్వేషన్ అమలు కోరుతూ 100 మంది ఎమ్మెల్యేలు, ఎంపీలు కలిసి ధర్నా నిర్వహించారని తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీలో తీర్మానం ప్రవేశపెట్టి కేంద్రానికి పంపినా రాష్ట్రపతి అపాయింట్మెంట్ ఇవ్వకపోవడం విచారకరమని వ్యాఖ్యానించారు.
శాసనసభలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణలో బీసీలు ఎక్కువ ఉన్నారు, రాజ్యాంగ బద్ధంగా రాష్ట్ర ప్రభుత్వం వారికి న్యాయం చేయాలి, రావాల్సినవి అన్నీ కూడా కులగణన ప్రకారం జరగాలని చెప్పేసి అసెంబ్లీలో తీర్మానం పెట్టి పెద్ద ఎత్తున వేల మంది అధికారులని ఇచ్చి 150 రోజులు కులగణన చేసి పొల్లు పోకుండా అక్షరం పోకుండా అధికారులు లెక్క అసెంబ్లీకి ఇవ్వడం జరిగింది. అసెంబ్లీలో పెద్ద ఎత్తున చర్చ జరిగిన తర్వాత ఆ రోజు అసెంబ్లీలో ఏకగ్రీవ తీర్మానం బీసీలకి 42% వాళ్ళ జనాభా లెక్క ప్రకారం ఇవ్వవలసిందే అని చెప్పేసి తీర్మానం చేయడం జరిగింది. అసెంబ్లీలో నేను కూడా ఉన్నానని చెప్పి మనం చేస్తా ఉన్నాం. అసెంబ్లీలో తీర్మానం చేసి గవర్నర్ గారికి పంపడం జరిగింది. గవర్నర్ గారు ఆమోదం తెలుపుంటే మనకి ఈ పాటికి ఈ 42% రిజర్వేషన్ బీసీలో ఉన్న ఉపకులాలన్నిటి కూడా ఉపయోగంలోకి వచ్చేది. ఈనాడు స్థానిక ఎలక్షన్లు ఈ పాటికి వీళ్ళందరూ కూడా ఆ రిజర్వేషన్ ప్రకారం ఫలాలు అందుకునే పరిస్థితి వచ్చేది. అయినా గవర్నర్ గారు బిల్లు పాస్ చేయకుండా మొండి వైఖరిగా ఉంటే ఢిల్లీలో పోయి తెలంగాణ రాష్ట్రం మంత్రులందరూ, ఎమ్మెల్యేలు అందరూ, ఎంపీలందరూ, బీసీ నాయకులందరూ, కాంగ్రెస్ పార్టీ మాతో మిత్రపక్ష పార్టీలన్నీ కూడా అందరం కూడా ఢిల్లీ జంతర్ మంతర్ దగ్గర పెద్ద ఎత్తున ధర్నా చేయడం జరిగింది. ఆ ధర్నాలో అన్ని పార్టీల ఏదైతే అఖిల పక్ష పార్టీ ఉందో ఆ పార్టీకి సంబంధించిన ఎంపీలందరూ కూడా దాదాపు 100 మంది ఎంపీలు వచ్చి తెలంగాణ రాష్ట్రంలో 42% లెక్క ప్రకారం, జనాభా లెక్క ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం కులగణన చేసి రిజర్వేషన్ 42% ఇవ్వాల్సిందని చెప్పి అడుగుతున్న నేపథ్యంలో తప్పకుండా వాళ్ళు న్యాయమైన కోరిక 42% జీవోని రిజర్వేషన్ ని ఇవ్వవలసిందే అని చెప్పేసి అక్కడ అఖిలపక్ష పార్టీకి సంబంధించిన ఎంపీలందరూ ఆ రోజు సభలో చెప్పడం జరిగింది. రాష్ట్రపతి గారి దగ్గరికి పోవటానికి పర్మిషన్ అడిగితే రాష్ట్రపతి గారి పోయి మెమోరాండం ఇవ్వటానికి నిరాకరించింది కేంద్ర ప్రభుత్వం. అయినా సాయంత్రం 5 గంటల దాకా నిరాహార దీక్ష చేసి మేము మళ్ళీ రెండో రోజు రాష్ట్రపతి గారి దగ్గరికి పర్మిషన్ కోసం అడిగితే పర్మిషన్ ఇవ్వలేదు. ఇంత జరుగుతున్న నేపథ్యంలో ఈ రాష్ట్రంలో బీసీలకి అనుకూలంగా రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో 42% జీవోని ప్రభుత్వం అమలు చేయాలని చెప్పేసి అసెంబ్లీ తీర్మానం చేసిన తర్వాత గవర్నర్ గారు అమలు చేయట్లేదు, ఆమోదం ఇవ్వట్లేదు, కేంద్ర ప్రభుత్వం మొండికై వహిస్తూ ఉన్నది. కాబట్టి బీజేపీ ప్రభుత్వం ఇప్పటికి చాలా స్పష్టంగా మనం చేయదలుచుకున్నాం మనం. ఎందుకంటే ఆ గవర్నరు బీజేపీ కేంద్ర ప్రభుత్వం కంట్రోల్లో ఉంటాడు. బీజేపీ ప్రభుత్వానికి కూడా ఈ సభ ద్వారా విన్నవిస్తా ఉన్నాం, బీసీలు మీకు ఎవరికి అడ్డం కాదు, మనకు రేపెల్లుండే ఎన్నికలు లేవు, ఇది ఎన్నికల ప్రచారం కాదు అని మనం చేస్తా ఉన్నాం. కాబట్టి న్యాయపరమైన తెలంగాణ రాష్ట్రంలో బీసీలకి 42% ఇవ్వాలని చెప్పేసి సిపిఐ సోదరులు ఈరోజు ఏనుకూరు కేంద్రంలో కార్యదర్శి రంజిత్ గారు, సిపిఎం పార్టీ మిత్రుడు కార్యదర్శి నాగేశ్వరరావు గారు, మా కాంగ్రెస్ పార్టీ మండల పార్టీ అధ్యక్షుడు నరేందర్ గారు, మా కోఆపరేటివ్ ప్రెసిడెంట్ చెట్పల్లి వెంకటేశ్వరరావు గారు, మా బ్లాక్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ కృష్ణప్రసాద్ గారు, బీజేపీ పక్షాన నాగేశ్వరరావు గారు, బాబు గారు, మన జనసేన జనసమితి పార్టీ మిత్రులు వచ్చిన వాళ్ళు ఎవరో నాకు తెలియదు, వెంకటప్పయ్య గారు, అందరం కూడా పార్టీల సమస్య కాదు ఇక్కడ, గెట్టు తగాద కాదు, అన్ని పార్టీల బీసీలు ఉన్నారు. రాజ్యాంగ పరంగా కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఈ బీసీ రిజర్వేషన్ ని ఇంప్లిమెంట్ చేసి బీసీల 42% ఆమోదించే కార్యక్రమం చేపట్టాలని చెప్పేసి మనవి చేస్తూ శాసనసభ్యుడిగా నేను బీసీ రిజర్వేషన్ తెలంగాణలో ఎక్కడ కూడా రాష్ట్రాలకు వచ్చేయలేదు. బీసీల ద్వారా రాజకీయాలకు వచ్చిన వాళ్ళం, అన్నదమ్ములా ఉంటున్నాం. ఇక్కడ పార్టీల సమస్య కాదు అని ఇంకోసారి బల్లాగుద్ది చెప్పదలుచుకున్నాను. టీఆర్ఎస్ పార్టీలో, బీజేపీ పార్టీలో, కాంగ్రెస్ లో, సిపిఐలో, సిపిఎంలో, జనసమితిలో, అన్ని పార్టీ, తెలుగుదేశంలో అన్ని పార్టీలు కూడా బీసీలు ఉన్నారు. బీసీల నాయకత్వం అవసరం ఉంది. వాళ్ళ జనాభా ప్రాతిపదికన ప్రభుత్వం ఇవ్వాలని నిర్ణయించుకుంది. గవర్నర్ చెప్పి కేంద్ర ప్రభుత్వం ఆమోదింపజేసి బీసీల రిజర్వేషన్ పూర్తి స్థాయిలో ఇవ్వాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఇక్కడ అఖిలపక్షం పార్టీ ఆధ్వర్యంలో ఇవాళ బంద్లో పాల్గొన్న వాళ్ళందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ రిజర్వేషన్ సాధించే వరకు ఖచ్చితంగా పోరాటం చేస్తాం. మా మార్కెట్ చైర్మన్ లచ్చిరామ్ వాళ్ళ కార్యవర్గం అందరికీ కూడా పెద్ద ఎత్తున 42% రిజర్వేషన్ వచ్చే వరకు పోరాటం చేస్తామని చెప్పేసి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం, అఖిలపక్ష పార్టీలన్నీ కూడా పట్టుదలతో ఉన్నాయి, కంకణం కట్టుకున్నాయి. ఆ పాడో పేడో తేలాల్సిందని చెప్పేసి అఖిలపక్షం నిర్ణయించింది. కాబట్టి పూర్తి స్థాయిగా బీసీల ఐక్యత వర్ధిల్లాలని చెబుతున్నా. 42% రిజర్వేషన్ రావాలని మనస్ఫూర్తిగా.